నేను మీ రిషి సార్ని కాదండి, నా పేరు రంగా, నేను రంగాని అని అంటాడు కదా. ఇంకా సరోజ కూడా అవును మా బావ రంగా, మా బావని నువ్వు పట్టుకుంటున్నావేంటి, నువ్వు పట్టుకోవద్దు అని అంటుంది కదా. రిషిని రిషి కాదు అని చెప్తుంటే వస్తారా తట్టుకోలేకపోతుంది. మళ్ళీ షాక్లోకి వెళ్ళిపోయి కళ్ళు తిరిగి పడిపోతుంది. రిషి బయటికి వెళ్ళిపోయినా సరే వసు దగ్గరికి రావాలనిపిస్తూ ఉంటుంది, వసుని చూడాలి అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ వసు ఉన్న రూమ్ దగ్గరికి వస్తాడు. ఇంకా ఎవరూ లేకపోవడంతో వచ్చి చైర్లో కూర్చుని అలా వసునే చూస్తూ ఉంటాడు. కొంతసేపటికి వసుకి స్పృహ వస్తుంది. చుట్టూ చూస్తుంది, ఎవ్వరూ ఉండరు. నెమ్మదిగా లేచి కూర్చుంటుంది. బెడ్ కల ఆనుకుంటుంది. రిషి అన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. నేను రిషిని కాదండి, రంగానండి అని అంటాడు కదా. ఇంకా ఆ మాటలు గుర్తొచ్చి కంట్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి, ఏడుపు వస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉంటుంది. అంతలో రిషి వస్తాడు అక్కడికి. మేడం ఎందుకు ఏడుస్తున్నారు మేడం అని అంటాడు. వస్తారా కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ ఏం లేదు అని అంటుంది. ఏం లేదు అంటారేంటి మేడం, ఏడుస్తూ ఏదో ఉంది, అసలు ఆ రౌడీలు మీ వెనక ఎందుకు పడ్డారు అని అంటాడు రిషి. ఆ రౌడీలను అడిగితే తెలుస్తుంది, నాకెలా తెలుస్తుంది అని అంటుంది వసు. ఏంటి మేడం అంత కోపంగా మాట్లాడుతున్నారు అని అంటాడు రిషి. మీ మీద కోపం చూపించడానికి నేనెవరినండి? మీరు రిషి సార్ కాదు అని ఎందుకు చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు రంగా అని ఎందుకు చెప్తున్నారో అర్థం కావట్లేదు. మీరు ఇక్కడ ఎందుకు ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో వీళ్ళ మధ్యకు వచ్చి ఇక్కడ ఉంటున్నారో నాకు తెలియదు. ఒక్కటి మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను, మీరు నా రిషి సారే. నా మనసు నన్ను మోసం చేయదు. నా ప్రాణానికి ప్రాణం. కానీ ఇప్పుడు నేను కాదు నీ ప్రాణం అంటుంది. ఇప్పుడు నాకే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. రౌడీల నుండి కాపాడినందుకు thanks అండి, నేను వెళ్తున్నాను అని వస్తారా లేచి వెళ్ళబోతూ ఉంటుంది. మేడం ఈ పరిస్థితిలో మీరు ఎక్కడికి వెళ్తారు? మీకు అసలే ప్రమాదం పొంచి ఉంది, రౌడీలు మిమ్మల్ని వెంబడించారు, కాబట్టి మీరు కొన్ని రోజులు ఇక్కడే ఉండండి అని అంటాడు రిషి. అంతలో నానమ్మ, సరోజ, బుజ్జి కూడా అక్కడికి వస్తారు. అవునమ్మా, మా రంగా చెప్పింది నిజమే, అసలే రౌడీలు వెంబడించారు అని చెప్తున్నారు, కొన్ని రోజులు నువ్వు ఇక్కడే ఉండమ్మా అని అంటుంది నానమ్మ కూడా. సరోజకి కోపం వస్తూ ఉంటుంది. వెళ్ళేదాన్ని వెళ్ళనివ్వకుండా ఉండమని వీళ్ళెందుకు బ్రతిమాలుతున్నారు, వీళ్ళు నా కొంప ముంచేటట్టున్నారు అని అనుకుంటూ ఉంటుంది. మీ ఇంటికి తీసుకువచ్చి నాకు సేవ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా thanks అని వస్తారా వెళ్ళిపోతూ ఉంటుంది. వస్తారా వెళ్ళిపోతూ ఉంటే రిషి చాలా బాధగా చూస్తూ ఉంటాడు. నా రిషి సారో కాదో ఇప్పుడే తెలిసిపోతుంది సార్, ఎందుకంటే నేను అలా బాధపడుతూ వెళ్ళిపోతే నా రిషి సార్ భరించలేరు, నా వెనకాలే వస్తారు, నాకు తెలుసు.
అని వసుధార వెళ్తూ ఉంటుంది. ఇంకా రిషికి చాలా బాధగా అనిపించి పరిగెట్టుకుంటూ వసుధార దగ్గరికి వచ్చి, ప్లీజ్ మేడం, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి మేడం అని బ్రతిమాలుతూ ఉంటాడు. ఏంటండి మీరు నన్ను కాపాడారు, దానికి కృతజ్ఞతలు చెప్పి నా దారిని నేను వెళ్తున్నాను. మీ ఇంట్లోనే ఉండమంటారేంటి? మీరు రంగా అని మీరే చెప్తున్నారు కదా, నా రిషి సార్ కాదు అని చెప్తున్నారు కదా, మరి నా రిషి సార్ కాను అప్పుడు నేను మీ దగ్గర ఎలా ఉండగలను అని అంటుంది వస్తారా. రిషి ఏం సమాధానం చెప్పలేక ఏం చేయాలో అర్థం కాక, మేడం అవన్నీ నాకు అనవసరం, మీరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, ఇప్పుడు మీరు బయటికి వెళ్ళడం అంత మంచిది కాదు, మీరు చాలా డేంజర్లో పడతారు, అందుకే ఇక్కడే ఉండమంటున్నాను అని అంటాడు రిషి. నాకు తెలుసు సార్, మీ మనసు నన్ను అక్కడ ఉండాలని కోరుకుంటుంది, కానీ ఎందుకో మీరు రంగాలా నటిస్తున్నారు అనిపిస్తుంది. మీరు రిషి సరే అని మీ నోటితో చెప్పే వరకు నేను మీ మాట అస్సలు వినను, ఇలా మొండిగానే ఉంటాను అనుకుంటుంది మనసులో వసుధారా. చూడండి, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, నా పైన అంత కన్సర్న్ చూపించాల్సిన అవసరం అంతకన్నా లేదు, నా దారిన నన్ను వెళ్ళనివ్వండి అని అంటుంది వస్తారా. అంతలో సరోజ, బావా తను వెళ్ళిపోతూనే ఉంటే ఎందుకు బలవంతం చేస్తున్నావు, వెళ్ళనివ్వు అని అంటుంది. వస్తారా సరోజ వంక చూసి రిషి వంక సీరియస్గా చూస్తుంది. ఇంకా రిషికి ఏం చెప్పాలో అర్థం కాదు. తనెవరు మీ మరదలా పిలుస్తుంది, వెళ్ళండి రంగా గారు అని అంటుంది వస్తారా కావాలని. వస్తారా చూపులకి భయపడే రిషి ఆ చూపులతోనే చంపేస్తుంది ఈ పొగరు అనుకుంటాడు మనసులో. నా ఆటో ఎక్కండి, మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడ దించేస్తాను, మీ ఇంటి దగ్గర దించేస్తాను అని అంటాడు రిషి. ఎక్కడ దించుతారు? మా అత్తగారింటి దగ్గర దించుతారా, మా అమ్మగారింటి దగ్గర దించుతారా, చెప్పండి ఎక్కడ దించుతారు అని అంటుంది వస్తారా కోపంగా. అంటే మీరు ఎక్కడ దించమంటే అక్కడ దించుతాను అని అంటాడు రిషి మెల్లగా. అందరినీ వదిలేసి వచ్చాను, నేను ఎక్కడికి వెళ్ళాలో నాకు కూడా తెలియదు, అందుకే మీకు అనవసరంగా శ్రమ ఇవ్వడం ఎందుకు, మీ పని మీరు చూసుకోండి, నేను వెళ్తున్నాను అని వస్తారా వెళ్తూ ఉంటుంది. రిషి ఆటో తీసుకొచ్చి వస్తారా దగ్గరికి వచ్చి ఆపుతాడు. వస్తారా ఇంకా ఆటోని అడ్డంగా పెట్టేసరికి నిలబడుతుంది. రిషి ఆటో దిగి వస్తారా దగ్గరికి వచ్చి ఆటోలో కూర్చోండి మేడం అని అంటాడు. నేను కూర్చోను అని అంటుంది వస్తారా మొండిగా. ఎలా కూర్చోరో నేను కూడా చూస్తాను అని వస్తారని చేపట్టుకుని ఆటోలో కూర్చోబెడతాడు. రిషి అలా వస్తారని చేపట్టుకుని లాగి ఆటోలో కూర్చోపెట్టేసరికి నానమ్మ, సరోజ, బుజ్జి చాలా ఆశ్చర్యపోతారు. నానమ్మ, నేను చూస్తున్నది నిజమేనా? అమ్మాయిలంటే చాలా దూరంలో ఉండే మన రంగా ఆ అమ్మాయిని చేయి పట్టుకుని ఆటోలో కూర్చోపెట్టాడు, నేను చూస్తున్నది నిజమా కలా అని అంటాడు బుజ్జి.
చూసావా నీ మనవడిని నేను ఎంత ఎలా ఇష్టపడుతున్నాను, నీ మనవడు చూడు ఏం చేస్తున్నాడో అని అంటుంది సరోజ కోపంగా. సరోజ, ఆ సీన్ చూస్తుంటే నీకేమనిపిస్తుంది అని అంటాడు బుజ్జి సరోజని ఉడికించడానికి. ఒళ్ళు మండిపోతుంది, అసలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు అని సరోజ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇప్పుడేముంది, ముందు ముందు ఇలాంటివి చాలా చూడాల్సి వస్తుందేమో అని అంటాడు బుజ్జి నవ్వుకుంటూ. వస్తారా రిషిని కోపంగా చూస్తూ ఉంటుంది, కానీ మనసులో మాత్రం ప్రేమగా, నా రిషి సార్ మీరే సార్, ఎందుకు సార్ నన్ను ఇలా బాధ పెడుతున్నారు రంగా అని చెప్పి, అసలు ఏం జరిగిందో నాకు చెప్పొచ్చు కదా సార్, నేను అర్థం చేసుకుంటాను కదా, మీరు ఏ పరిస్థితిలో ఇక్కడ ఉంటున్నారో నాకు చెప్పకూడదా, నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు, కానీ మీరు నాకు దగ్గరయ్యేలా నేనే చేసుకుంటాను అని ఇంకా వస్తారా మనసులో అనుకుంటూ ఉంటుంది. రిషి మాత్రం మిర్రర్లో నుంచి వసుని చూస్తూ ఉంటాడు. రిషి అలా చూడ్డాన్ని వస్తారా గమనిస్తుంది. మనసులో మాత్రం చాలా సంతోషపడుతూ పైకి మాత్రం మిర్రర్లో నుంచి చూడకుండా కొంచెం ముందు చూసి డ్రైవ్ చేస్తే బాగుంటుంది అని అంటుంది వస్తారా. రిషి తడబడుతూ, అదేం లేదు మేడం, వెనక నుండి వెహికల్స్ ఏమో వస్తున్నాయేమో అని మిర్రర్లో నుంచి చూస్తున్నాను అని అంటాడు కవర్ చేస్తూ. నాకు తెలుసులే సార్, మీరు బాగానే కవర్ చేసుకుంటున్నారు అని మనసులో చాలా సంబరపడిపోతూ ఉంటుంది వస్తారా. రిషి వసుని ఒక ఇంటికి తీసుకొస్తాడు. నా దారిని నన్ను వెళ్ళనివ్వకుండా బలవంతంగా ఆటో ఎక్కించి ఇక్కడికి తీసుకొచ్చారేంటి అని అంటుంది వస్తారా. ఇక నుంచి మీరు ఇక్కడే ఉండబోతున్నారు అని అంటాడు రిషి. మీరెవరా చెప్పడానికి అని అంటుంది వస్తారా. మీరు అపాయంలో ఉన్నారు, మిమ్మల్ని కాపాడవలసిన బాధ్యత నా పైన ఉంది అని అంటాడు రిషి. అవసరం లేదు, మీరు నన్ను కాపాడవలసిన అవసరం అంతకన్నా లేదు అని అంటుంది వస్తారా. మేడం గారి కోపం అప్పుడే తగ్గేటట్లేదే, ఏం చేయాలి అనుకుంటూ, చూడండి మేడం, కొత్త ఇంట్లో దిగినప్పుడు ఎవరైనా స్వీట్ తయారు చేస్తారు కదా, ఒక పాల ప్యాకెట్ తీసుకొస్తాను, సేమియా చేసి నాకు కొంచెం పెడతారా, నాకు తినాలనిపిస్తుంది అని అంటాడు రిషి. హా, సేమియా పాయసం కావాలా అని వస్తారా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ప్లీజ్ మేడం, ఇప్పుడే తీసుకొస్తాను, చేసి పెట్టండి మేడం అని అంటాడు రిషి. నేను చేసి పెట్టను, అక్కడ మీ మరదలు సరోజ ఉంది కదా, అక్కడికి వెళ్ళి అడగండి, అక్కడ చేసి పెడుతుంది, బాగా తినండి అని అంటుంది వస్తారా. అమ్మో, మేడం గారు ఆ టాపిక్ అస్సలు మర్చిపోవట్లేదు కదా అని అనుకుంటాడు మనసులో రిషి. ఆ సరోజ ఒక తింగర్ది మేడం, ఏమీ చేత కాదు, ఇలాంటివి వండడం అస్సలు రాదు అని అంటాడు రిషి. నాకు స్వీట్ చేయడం వచ్చని మీకెలా తెలుసు రంగా గారు అని అంటుంది వస్తారా. అబ్బా, ఈ పొగరికి తొందరలోనే దొరికిపోయేటట్టున్నానే, ఈ పొగరు ఎదురుగా నేను అస్సలు నటించలేకపోతున్నాను, దూరం పెట్టలేకపోతున్నాను, దగ్గర అవ్వలేకపోతున్నాను, ఏంటి నాకు ఈ పరిస్థితి అనుకుంటూ రిషి ఇంకా వసుని ప్రేమగా అలా చూస్తూనే ఉంటాడు. హలో మిస్టర్, ఏంటి ఇక్కడే ఉన్నారు, ఇంక బయలుదేరండి వెళ్ళండి అని అంటుంది వస్తారా. అంటే స్వీట్ చేస్తారని వెయిట్ చేస్తున్నాను మేడం అని అంటాడు రిషి.
వసు ముసుముసుగా నవ్వుకుంటూ నాకు తెలుసు సార్, మీరు వెళ్ళలేకపోతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? వసు రిషి చేత నిజం చెప్పించడానికి ఇలా స్ట్రాంగ్గా మొండిగా ఉంటే బాగుంటుంది అని నా ఉద్దేశం. మీకేమనిపించింది ఈ టామ్ అండ్ జెర్రీ గొడవ? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.